ఒక యాక్సిడెంట్ అయ్యి గ్రానైట్లో సేఫ్టీ ఏంటంటే.
అతని అకౌంట్లోనే పడుతుందండి. ఇందులో మూడు స్కీమ్స్ ఉన్నాయండి. Employee scheme, employee employee E P F scheme ఒకటి, E P S scheme.
Arranging uh, this meeting by the Assistant Commissioner Labor Bapatla. And also I thank uh, the officers uh, and uh, I welcome all the people who have come, all the officers and all uh, employees and the owners of the establishments. A D mines, how many mines are there?
Sir, one forty six, one sixty six sir, working one twenty one one sixty six sir, non working twenty ఉన్నాయి sir.
And
One forty six working sir. దాంట్లో thirty five black, ninety colour colour ఉన్నాయి సార్. రోడ్ మెటల్ సెవెంటీన్ ఉన్నాయి సార్. సిలికా శాండ్ ఫోర్ ఉన్నాయి sir. Total one forty six sir.
ఏమే Labour, A C labour, how many are working in these one hundred forty six mines?
వేరే department.
Registered mining department.
అంటే యావరేజ్ ఒక్కో మైన్లో ఎంతమంది చేస్తున్నారు?
Twenty up to twenty.
Twenty people. ఏ మైన్స్లో ఎవరెవరు పనిచేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఏ స్టేటు, వాళ్ళ అడ్రస్ ఏంటి, వాళ్ళ ఆధార్లు ఏంటి, each and every detail shall be recorded immediately. మళ్ళీ మనము కరెక్ట్గా ఒక పదిహేను రోజుల తర్వాత ఈ రివ్యూ మళ్ళీ పెడతాం. ఆ రివ్యూ టైం లోపల ఆ, మొత్తం రికార్డ్ అంతా కూడా రావాలి. Everything should be recorded, data అంతా కూడా ఉండాలి. అట్లనే ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఈ శ్రమ్లోకి తీసుకొని రావాలి. వీళ్ళందరూ ఈ శ్రమ్లో కవర్ అవ్వాలి. No a single person should be excluded. So వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్స్ చేయాలి. వీళ్ళ శాలరీ కూడా బ్యాంక్ అకౌంట్ త్రూనే పే జరగాలి, చేయాలి. అందులో వాళ్ళ నామినీ కూడా ఉండాలి. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు who will be the nominee అనే క్వశ్చన్ కూడా అరైజ్ కాకూడదు. అకౌంట్లు ఓపెన్ చేయించుకునేటట్టుగా చూసుకోవాలి. అండ్ ఎంప్లాయర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఎంప్లాయర్స్ కూడా the responsibility feel అవ్వాలి and department labour also do that. What is the minimum wage as on today? అంటే అన్ని రకాల వర్కర్స్కి ఒకటే ఉందా, డిఫరెంట్ వర్కర్స్కి డిఫరెంట్ ఉందా?
షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది సార్. ఒక్కొక్క అరవై ఐదు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఉన్నాయి సార్. ఒక్కొక్క షెడ్యూల్ మైనింగ్ మొత్తం అది.
మైనింగ్లో ఎంత ఉంది మినిమం Per day? Okay, అగ్రికల్చర్లో అయితే
Agriculture.
Assistant మన లేబర్ డిపార్ట్మెంటు వీళ్ళకి ఇచ్చిన అకామిడేషన్ ఎట్లా ఉంది, దాని హైజీనిక్ కండిషన్ ఎట్లా ఉంది, వాళ్ళకి పెడుతున్న వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్న ఫుడ్ పరిస్థితి ఏంటి?